హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియో వచ్చేసి tips అండి. మన లేడీస్ అందరికీ ఇంటి పనిలోను వంట పనిలోను ఎంతగానో హెల్ప్ అయ్యే ఈ tips మీరు చివరి వరకు చూసి మీకు ఏ టిప్ బాగా హెల్ప్ అవుతుందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి మనం ఇంకా రెగ్యులర్గా జ్యూస్ జార్తో అయితే పని ఉంటూ ఉంటుంది కదా. పిల్లల కోసం వెజిటేబుల్ జ్యూస్ అని ఫ్రూట్ జ్యూస్ అని చేస్తూ ఉంటాము. ఆ జార్ అనేది మనం నార్మల్గా క్లీన్ చేసుకుంటూ ఉంటామండి. నార్మల్గా లిక్విడ్తో క్లీన్ చేసుకుంటూ ఉంటాం. కానీ అలా క్లీన్ చేసినా సరే కొన్నాళ్ళు వాడేసరికి చూడండి లైట్గా గార్లాగా పట్టేసినట్టుంది కదండి. ట్రాన్స్పరెంట్గా నీట్గా ఉన్న జార్ కాస్త ఈ విధంగా కొంచెం డల్గా కనిపిస్తుంది. ఇంకా బ్లేడ్లు కూడా కొంచెం గార పట్టి నల్లగా ఉన్నాయి కదండి. దీన్ని మనం చాలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చు చూద్దాం. నేను రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటే అడుగును కూడా చూసారా చాలా నీట్గా ఉందండి. కానీ ఈ జార్ని అయితే నేను ఇవాళ స్పెషల్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. దీనికోసం చూడండి ఒక గుప్పెడు కళ్ళుప్పు వేశాను. అలాగే కొద్దిగా వంట సోడా అండి, ఇంకా వెనిగర్ కూడా వేస్తున్నానండి. చూడండి ఈ విధంగా వెనిగర్ కూడా వేసి ఒక్కసారి మిక్సీ తిప్పి తీసుకొస్తాను. చూసారు కదా, అంటే ఇలా మిక్సీ తిప్పడం వల్ల మనకి జార్ అంతా కూడా అది స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు ఇంకా వేడి నీళ్ళు పోస్తున్నానండి. బ్లేడ్లు మునిగే వరకు వేడి నీళ్ళు పోసి అలా కాసేపు పక్కన పెట్టేద్దాం. ఆ నీళ్లు కాస్త చల్లారే వరకు పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకా మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఒక నిమిషం పాటు మిక్సీ పట్టి తీసుకొస్తే చూడండి మనకి కొంతవరకు అయితే పోయిందండి గార అనేది. దీన్ని ఇప్పుడు మనం ఒక పాత టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ నేను బ్లేడ్లు క్లీన్ చేయాలని చూశానండి, కానీ క్లీన్ చేయడానికి వీలు పడలేదు. బ్రష్తో బ్లేడ్లు క్లీన్ చేయడానికి వీలు పడలేదు. ఇప్పుడు ఇంకా జార్ని అయితే ఈ విధంగా రుద్ది క్లీన్ చేస్తున్నానండి. వెనిగర్ నీళ్ళల్లో మనకి కాసేపు నానింది కదండి, నానడం వల్ల మనకి ఈజీగా క్లీన్ అవుతుంది. ఇప్పుడు స్క్రబ్బర్ తీసుకుని బ్లేడ్లు అయితే ఇలా నిదానంగా క్లీన్ చేస్తున్నానండి. బ్లేడ్లు రుద్ది క్లీన్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం షార్ప్గా ఉంటాయి కదా, చేతులు కట్ అవ్వకుండా నిదానంగా క్లీన్ చేసుకోండి. బ్లేడ్లు చక్కగా తెల్లగా మెరిసేలాగా క్లీన్ అయ్యాయండి. నేను కడిగి చూపిస్తున్నాను చూడండి. ఈ ప్రాసెస్ అంతా ఒక 10 నిమిషాల దాకా పట్టిందండి. మీకు నేను వీడియోలో చాలా స్పీడ్గా చూపిస్తున్నాను కదా. శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్ తుడిచి చూపిస్తాను. చూసారు కదండి, చాలా బాగా లోపల వైపు అంతా కూడా నీట్గా క్లీన్ అయింది. బ్లేడ్లు కూడా చూపిస్తానండి. బ్లేడ్లు కూడా గారంతా పోయి చాలా నీట్గా అయితే వచ్చాయి. మనం కల్లుప్పు వేసి మిక్సీ తిప్పాం కదండి, దానివల్ల బ్లేడ్లు కూడా కొంచెం షార్ప్ అయితే అవుతాయి. తప్పకుండా అవసరమైన వాళ్ళు ఈ టిప్ని ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. కుంకుడు రసంతో తలస్నానం చేసే వాళ్ళకు ఉపయోగపడే టిప్ అండి ఇది. నేను కూడా అప్పుడప్పుడు ఈ విధంగా కుంకుడుకాయలతో తలస్నానం చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా చేస్తాను.
కుంకుడుకాయలతో పాటు కొద్దిగా మెంతులు కూడా నానబెట్టేసి, నానిన తర్వాత ఈ విధంగా పులుసు తీసి వడకడతానండి. మనకి జుట్టులో పిప్పు అది ఉండిపోతుందని ఈ విధంగా నీట్గా వడకట్టేసి, ఇప్పుడు ఇంకా చూడండి టిప్ వచ్చేసి ఇదేనండి. డిష్ వాష్ బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లోకి ఈ విధంగా లిక్విడ్ తీసుకుంటాను. దీన్ని ఇప్పుడు మనం యూజ్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుందండి. లిక్విడ్ అయిపోయిన తర్వాత బాటిల్ని నీట్గా కడిగేసి నేను ఈ విధంగా వాడుకుంటానండి. ఇప్పుడు షాంపూ లాగే యూజ్ చేసుకోవచ్చు, మనకి ఈజీగా ఉంటుందండి. మనకి కావాల్సినంత లిక్విడ్ని చేతిలోకి తీసుకొని చక్కగా జుట్టుకి అప్లై చేసుకొని హ్యాపీగా తలస్నానం చేయొచ్చు. ఇదే విధంగా షాంపూని కూడా డైల్యూట్ చేసి ఈ బాటిల్లో పోసి కూడా వాడుకోవచ్చు అండి. పిల్లలు షాంపూ ఎక్కువగా వాడి వేస్ట్ చేస్తున్నారు అనుకున్నప్పుడు కూడా ఈ టిప్ని తప్పకుండా ట్రై చేయండి. బాగుంది కదండి. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. తెల్లటి షర్ట్లకి ఈ విధంగా మురికి ఎక్కువగా ఇలా కాలర్కే పడుతుంది కదండి. అంటే ఏ బట్టలకైనా సరే కాలర్కే మురికి పడుతుంది, కానీ మనకి తెల్ల బట్టలు అయ్యేసరికి బాగా ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని నీట్గా ఉతకాలని చెప్పేసి మనం బ్రష్తో బాగా రుద్దామంటే షర్ట్ పాడైపోయి చిరిగిపోతూ ఉంటుందండి. నేను ఇక్కడ ఒక లిక్విడ్ని తయారు చేసి అప్లై చేసి క్లీన్ చేసుకున్నానండి, అంటే వాష్ చేసుకున్నాను. చాలా ఈజీగా క్లీన్ అయిపోయిందండి బ్రష్ వాడకుండానే. దీనికి సంబంధించిన వీడియో అయితే మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఒక్కసారి చూడండి, మీకు కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. పాలు కాగబెట్టేటప్పుడు ఈ చిన్న టిప్ని కనుక మనం గమనించుకుంటే మీగడ వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. చూడండి, ఎక్కువ మంది చేసే పొరపాటు ఏంటంటే పాలు గిన్నె పై వరకు పొంగనిస్తారు. అంచుల దాకా పొంగనిస్తే తర్వాత ఆ మీగడంతా ఈ విధంగా అంచుల నిండా అంటుకుని ఆ అంటుకున్న మీగడైతే వేస్ట్ అయిపోతుందండి, మనకి ఇంకా పాలల్లోకి రాదు కదా. ఇలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే చూడండి, పాలు కాచేటప్పుడు ఎప్పుడు కూడా పాలు మీగడ కట్టి పొంగు వచ్చేలాగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఒక్కసారి ఈ విధంగా స్పూన్తో కలిపేసి మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు పాలను మరిగిస్తే చాలండి. పాలల్లో మీగడ ఉంటేనే కదండి మనకి పెరుగు అనేది టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చక్కగా తింటారు. టిప్ అనేది చిన్నదే అయినా సరే మనకి బాగా వర్క్ అవుతుంది. తప్పకుండా ఈ రోజు నుండి ఇలా ట్రై చేసి చూడండి. అలా 2 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే చాలండి, మీగడ పై వరకు రాదు, వేస్ట్ అవ్వదు. ఐడియా బాగుంది కదండి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. క్యారెట్ అనేది మన హెల్త్కి చాలా మంచిది కదండి. కానీ పొద్దున్నే పిల్లలకి క్యారేజీలో క్యారెట్ కూర పెట్టాలంటే అది ఫ్రై అవ్వడానికి టైం పడుతుందని మనం ఒక్కొక్కసారి స్కిప్ చేస్తూ ఉంటాము. కానీ 5 నిమిషాల్లో క్యారెట్ కూర చాలా హెల్తీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. క్యారెట్ ఈ విధంగా సన్నగా కట్ చేసి ఇలా ఆవిరి పైన ఉడికించుకోవాలండి. ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ దాకా నీళ్లు వేసి మరిగిన తర్వాత ఇలా క్యారెట్ ముక్కల్ని ఆవిరి పైన ఉడికించుకోవాలండి. చిల్లులు గిన్నెలో పెట్టేసి ఈ విధంగా ఆవిరి పైన ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక్కసారి ముక్కల్ని ఇలా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఆవిరి పైన ఉడికించుకుంటే చక్కగా ముక్కలు మెత్తపడిపోతాయండి. ఇలా మనకి క్యారెట్ కూర 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చూడండి, ముక్కలు కూడా కలర్ మారాయండి, చక్కగా ఉడికాయి. ఇలా ఒక పక్క క్యారెట్ ముక్కలు ఆవిరి పైన ఉడుకుతూ ఉండగానే నేను రెండో పక్క ఈ విధంగా తాలింపు పెట్టేసుకుంటానండి. అలా మనకి 5 నిమిషాల్లో క్యారెట్ కూర రెడీ అయిపోతుంది. ఇలా ముందే మనం ముక్కల్ని ఉడికించుకోవడం వలన పని త్వరగా అవడంతో పాటు ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. పూర్తిగా ఆయిల్లో ఫ్రై చేస్తే ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది కదండి. ఇలాగైతే ముక్క చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి చపాతీలో కూడా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా 6th tip చూద్దాం. మనం నిమ్మకాయల్ని అంటే కుళ్ళిపోయిన నిమ్మకాయల్ని, నిమ్మ తొక్కలను కూడా పడేయకుండా చక్కగా ఇంట్లో క్లీనింగ్కి మనం ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. మాకు తెలిసిన వాళ్ళు నిమ్మకాయలు చాలా ఇచ్చారండి, వాళ్ళకు చెట్టు ఉంది. ఆ కాయలన్నీ కుళ్ళిపోతున్నాయని నేను రసం అంతా తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ తొక్కలతో కుళ్ళిపోయిన కాయలతో నేను ఈ విధంగా లిక్విడ్ అయితే తయారు చేసుకున్నానండి. ఇది మనకి ఒక రకంగా యాసిడ్ లాగా పనిచేస్తుంది. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి. చూడని వాళ్ళు నన్ను కమెంట్ సెక్షన్లో అడిగితే నేను లింక్ని షేర్ చేస్తాను. ఇప్పుడు ఇంకా 7th tip చూద్దాం. ఈ టిప్ వచ్చేసి ప్రతి ఇంట్లో ప్రతి kitchen లో కూడా ఇది 100% హెల్ప్ అవుతుందండి. అప్పుడప్పుడు మనకి ఈ విధంగా అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదండి. అలా మిగిలినప్పుడు వేడి అన్నాన్ని మనం అలా బాక్స్లో పెట్టేసి మూత పెడితే చెమట పట్టేసి అన్నం పాసిపోతుంది. అందుకని నేను కుక్కర్ని అలాగే వదిలేశానండి, కొద్దిగా చల్లారాక పెడదామని. ఈ లోపే చూసారా చీమలు అయితే పడుతున్నాయి. అలా చీమలు పట్టకుండా మనకి ఒక మంచి టిప్ అండి. ఒక ప్లేట్లోకి కొద్దిగా నీళ్లు తీసుకుని దీనిలో ఇప్పుడు అన్నం గిన్నె లేదంటే కుక్కరు ఈ విధంగా పెట్టేస్తే చక్కగా మనకి అస్సలు చీమలు పట్టవండి. ఈ టిప్ చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, 8th tip చూద్దాం. మనం ఇలా పూజ సామాన్లు, రాగి, ఇత్తడి వస్తువులు క్లీన్ చేసుకోవడానికి పీతాంబరి యూజ్ చేస్తాం కదా. పీతాంబరిని మనం జనరల్గా ఎలా యూజ్ చేస్తామండి? ఇలా ప్లేట్లో పోసుకుని కానీ లేదంటే డైరెక్ట్గా స్క్రబ్బర్ పైన వేసుకుని కానీ మనం క్లీన్ చేసుకుంటాము. అలా చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి పీతాంబరి వేస్ట్ అయిపోతూ ఉంటుందండి. ఎందుకంటే అలా ప్లేట్లో వేసేటప్పుడు ఒక్కొక్కసారి ఎక్కువగా పడిపోతూ ఉంటుంది. మన అవసరానికి మించి ఎక్కువగా పడి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం తిరిగి దాన్ని ప్యాకెట్లో వేయలేం కదా. దీనికోసమే నాకైతే ఈ ఐడియా వచ్చిందండి. ఇది 100% మీకు కూడా హెల్ప్ అవుతుంది. దీనికోసం ఏమీ లేదండి, చాలా సింపుల్. మనకి కావాల్సింది కూల్ డ్రింక్ బాటిల్ అండి. ఇటువంటి పెట్ బాటిల్ ఉంటుంది కదా, దీన్ని శుభ్రంగా తడేమీ లేకుండా చూసుకోవాలి. చూసుకుని ఈ విధంగా బాటిల్లోకి నేను పీతాంబరి వేశాను. అలాగే మూతకి హోల్స్ పెట్టుకున్నానండి. ఒక సన్నని సూదితో కొద్దిగా కాల్చి ఈ విధంగా హోల్స్ పెట్టాను. ఇప్పుడు ఇంకా చూడండి, చాలా ఈజీగా ఈ విధంగా మనం వస్తువులన్నీ క్లీన్ చేసుకోవచ్చు. ఈ ఐడియాతో పీతాంబరి పొడి చాలా తక్కువ పడుతుందండి. మనం డైరెక్ట్గా ఆ పౌడర్ లాగా వస్తువులపైన చల్లి క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా స్క్రబ్బర్ పైన కూడా కొద్దిగా పౌడర్ని చల్లుకుని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా బాటిల్ అయితే కనుక సింక్ దగ్గర మనం అలా సర్ది పెట్టుకోవడానికి కూడా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఇంకో విషయం అండి, మీలో కొంతమందికి తెలిసిందే, సింకు ఖాళీ ఉన్నా సరే నేను సింకులో అయితే పూజ సామాన్లు వేసి తోమట్లేదండి. పొరపాటు కూడా మీరు కూడా ఎప్పుడు అలా సింకులో వేసి తోమద్దు. ఎందుకంటే మనం ఎంగిలి గిన్నెలు, ప్లేట్లు, నాన్ వెజ్ గిన్నెలు అవి వేస్తాం కదా సింక్లో, అందుకని నేను ఎప్పుడు కూడా అలా వేయనండి. ఇలా పక్కన పెట్టి తోముకుని ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇవాళ వీడియోలోని tips ఇవేనండి, మీకు నచ్చాయనుకుంటున్నాను. ఏ టిప్ బాగా నచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోని కూడా లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.